అందరికీ నమస్తే అండి. వాటమి గుణపాఠం నేర్పిస్తుంది అంటారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి వాటమి గుణపాఠం నేర్పించాల. ప్రజా తీర్పుని గౌరవించడం ఆయన ఇప్పుడు వరకు కూడా చెప్పలే. ప్రజా తీర్పును గౌరవిస్తున్నట్టు ఇప్పుడు వరకు ఒప్పుకోలే. వాటమి నుంచి గుణపాఠం నేర్చుకోలే. తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నం చేయలే. పార్టీని ప్రక్షాళన చేసే ప్రయత్నం చేయలే. ఎక్కడ ఏం తప్పులు జరిగాయి, ఎక్కడ లోపాలు ఉన్నాయి, అసలు మనం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు అనేది ఏది సరిదిద్దుకోవాల. ఏమీ జరగల, ఏ మార్పు జరగల, 1% కూడా మార్పు రాల. మాటల్లో మార్పు రాలా, చేతల్లో మార్పు రాలా, పార్టీ విధి విధానాల్లో మార్పు రాలేదు, చుట్టూ ఉన్న క్వార్టరీలో కూడా మార్పు రాల. అదే సజ్జల గారు, అదే ఎవరైనా ధనుంజయ రెడ్డి గారు, అదే బ్యాచ్ ఉంటారనమాట. వాళ్ళే ఉంటారు, ఇంకా అంతకుమించి వేరే ఎవరు ఉండరు. సో అయినా సరే మళ్ళీ డైలాగులు కూడా మారలేదు. ఇక్కడ 30 ఏళ్ళు అధికారంలో ఉంటాం, సేమ్ మనం ఎంట్రుకు కూడా పీకలేరు. చంద్రబాబు నాయుడు గారి నిజస్వరూపం ప్రజలు తెలుసుకున్నారు కాబట్టి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే మనల్నే గెలిపిస్తారు. ఈసారి 30 సంవత్సరాలు మనల్నే గెలిపిస్తారు, మనమే అధికారంలో ఉంటాం. సో ఇన్నాళ్ళు ప్రజల కోసం పనిచేశాను, గతంలో జగనన్న 1.0లో ప్రజల కోసం పనిచేశాను, జగనన్న 2.0లో మాత్రం కార్యకర్తల కోసం పనిచేస్తాను. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీటింగ్లో కొన్ని చెప్పారనమాట, కొన్ని మాటలు. సో నాయకుడు ఎప్పుడైనా సరే రియాలిటీలో ఉండాలి ఖచ్చితంగా. చంద్రబాబు నాయుడు గారు 2019 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కొన్నాళ్ళు బాధపడ్డారు. ఆ తర్వాత ఇంటర్నల్ మీటింగ్స్ ఎక్కువగా పెట్టారు. ఇంటర్నల్ మీటింగ్స్ పెట్టి నాయకులతో కొంత వాస్తవిక పరిస్థితులను చెప్పగలిగారు. పార్టీ ఎక్కడెక్కడ తప్పు చేసింది ఏంటనేది అధ్యయనం చేసుకున్నారు. అంతర్గతంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నారు. ప్లస్ వాటమిని అంగీకరించారు. ప్రజా తీర్పును గౌరవిస్తున్నాము అని చెప్పారు. కొన్ని అతిశయోక్తులు ఉన్నప్పటికీ చెప్పుకొచ్చారు, చెప్పాల్సినవి చెప్పుకొచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిలో ఇంకా రియాలిటీని కోల్పోతే మాత్రం ఆ పార్టీ భవిష్యత్తు ఉండదండి, ఆ నాయకుడికి భవిష్యత్తు ఉండదండి. జగన్మోహన్ రెడ్డి గారు రియాలిటీ షోలోనే ఉంటున్నారు తప్ప ఇప్పటికీ రియాలిటీలోకి రావట్లే. ఇంకా పార్టీని, ఆ క్యాడర్ని పాప జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, నాకు తెలిసి దేశంలో ఏ నాయకుడికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నంత అభిమానగణం అంటే లాయల్ నేను అంటున్నా. ఎందుకనేది మళ్ళీ ఇక్కడ దేశంలో ఇంకెవరికి ఉండవా, అంత ఇదా జగన్మోహన్ రెడ్డి గారికి అంత సీన్ ఉందని మీకు డౌట్ రావచ్చు. నేను చెప్పేది జాగ్రత్తగా అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అభిమానులు ఎలాంటి వాళ్ళు అంటే పాపం పిచ్చోళ్ళు, కామన్ సెన్స్ కూడా వదిలేస్తారు. ఆయన ఏం చెప్తే అదే నిజమని నమ్ముతారు, అదే భ్రమలో ఉంటారు. అది ఆయన ప్రత్యేకత. బహుశా దేశంలో ఏ పార్టీ నాయకుల అభిమానులు అయినా సరే ఆయన చెప్పేది అబద్ధమైనా తప్పైనా, మా వాడు ఏదో అబద్ధం చెప్పాడు, మా వాడు ఏదో తప్పు చెప్పాడులే అని కాస్త అక్కడ వరకు విని ఆ తర్వాత రియాలిటీలోకి వచ్చేస్తారు. కానీ పాపం జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రం ఆయన ఏం చెప్తే అదే నిజం, ఆయన చెప్తున్నాడంటే ఇంకా అదే నిజమే, ఆయన ఏమో నిజం చెప్పడు.
అతిశయోక్తులు, అంతా అతిశయోక్తులు, అబద్ధాలు, ఫేక్ పాలిటిక్స్, ఒక భ్రమ, ఒక రియాలిటీ షోలో విహరించడం. సో పార్టీ ఎందుకు ఓడిపోయింది, అసలు 11 సీట్లు ఎందుకు వచ్చాయనడానికి 1.25 లక్ష కారణాలు వాళ్ళు ఆన్ పేపర్ పెట్టుకోవచ్చు. పోనీ అన్ని కారణాలు అక్కర్లా, 100 కారణాలు రాసుకోవచ్చు. 100 కూడా అక్కర్లా, 11 కారణాలు చాలు. 11 సీట్లు రావడానికి వాళ్ళు 11 కారణాలు ఎత్తుక్కోవచ్చు. ఆ 11 కారణాలు ఆన్ పేపర్ పెట్టుకొని ఒక్కొక్క దాన్ని సరిదిద్దుకుంటే చాలు. అట్లీస్ట్ ఓడిపోయిన తర్వాత కొన్నాళ్ళు ఒక 1 year 1.5 year పార్టీకి సంబంధించి అంతర్గత ప్రక్షాళన చేసుకోవాలి. ఇప్పుడు నియోజకవర్గాల్లో నాయకత్వం లేదండి. అసలు 2024 ఎన్నికల్లో చాలామంది పోటీ చేసిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో తెలీదు. చాలా నియోజకవర్గాల్లో నాయకత్వం లేదు. పోనీ ఇదేమైనా తెలుగుదేశం పార్టీ అనుకోండి, ఏముంది మాకు 40 ఏళ్ళ చరిత్ర ఉంది, ఈ నాయకుడు కాకపోతే ఇంకో నాయకుడు వస్తాడు అనుకోవచ్చు. కానీ వైసీపీకి ఏం చరిత్ర ఉంది? ఒక సింపతి నుంచి, ఒక సానుభూతి నుంచి, ఒక ఎమోషన్ నుంచి పుట్టుకొచ్చిన పార్టీ. సో నాయకులు కూడా ఆ పార్టీలో తయారైన వాళ్ళు కాదు, పక్క పార్టీల నుంచి వచ్చిన వాళ్ళే, కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే ఎక్కువ. క్యాడర్ కూడా తయారైన క్యాడర్ కాదు, కాంగ్రెస్ పార్టీ క్యాడరే కాంగ్రెస్ చచ్చిపోయిన తర్వాత వైసీపీకి వచ్చారు, అంతే కదా. సో ఆ క్యాడర్ని రియాలిటీ షోలోకి నెట్టేయడం తప్ప ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్లో అంతకుమించి ఏమీ లేదండి. ఇంకా అవే ప్రగల్భాలు, అవే పనికిమాలిన మాటలు. సో దానివలన పార్టీకి అయితే యూజ్ ఉండదు. పార్టీ ప్రక్షాళన జరగాలి, ప్లస్ ఒక రియాలిటీలోకి రావాలి, వాస్తవాన్ని అంగీకరించాలి, ప్రజలు ఎందుకు తిరస్కరించారు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. తను చేసిన తప్పులు ఏమిటి, తను ఒంటెద్దు పోకళ్ళు కావచ్చు, ఏకపక్ష వైఖరి కావచ్చు, తన కులానికి ఎక్కువగా అగ్రభాగం ఇవ్వడం కావచ్చు, రాజధాని విషయంలో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ఈ డాక్టర్ సుధాకర్ దళితులకు సంబంధించిన జరిగిన దారుణాలు కావచ్చు, అనేక వ్యవహారాలు ఉన్నాయి. కక్ష సాధింపులు, కేసులు, పనికిమాలిన విషయాలు, అనవసర వివాదాలు చాలా ఉన్నాయి, అవినీతి అన్నీ ఉన్నాయి. సో వాటన్నింటినీ కూడా పెట్టుకొని ఖచ్చితంగా scene by scene, scene by scene, scene by scene తెలుసుకుంటే, మార్చుకుంటే ఏమో ప్రజలు మళ్ళీ అధికారం ఇస్తారేమో. లేకపోతే మాత్రం 30 ఏళ్ళు వాళ్ళు దూరంగా ఉండడం కాదు, అధికారంగా మీరే దూరంగా ఉండాల్సి వస్తుంది అన్నమాట. Thank you.